నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. మహాపూర్లో తెలుగు లీడర్ల జోరు. తెలంగాణ, ఏపీ నుంచి కీలక నేతల ప్రచారం. రోడ్ షోలు, సభలు, ర్యాలీలతో జనంలోకి. కాంగ్రెస్ కూటమికి మద్దతుగా తెలంగాణ సీఎం రేవంత్, మంత్రులు. బీజేపీ కూటమికి సపోర్టుగా AP CM Chandrababu, deputy CM Pawan. ఇప్పటికే రెండుసార్లు పర్యటించిన రేవంత్ మరోసారి టూర్. నాందేడ్ ర్యాలీలో పాల్గొననున్న పవన్. నేడు చంద్రబాబు పర్యటన. రేపటితో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి తెర. 20న పోలింగ్. ముంబైని దోచుకునేందుకే మోదీ, అదాని వస్తున్నారు. శివాజీ వారసులమని చెప్పుకునే ఆ బందిపోటు ముఠాను తరిమికొట్టాలని రేవంత్. చంద్రాపూర్లో సీఎం ఎన్నికల ప్రచారం. ఊరికో డిజిటల్ సర్వే మ్యాప్. సర్వే నెంబర్లు, బై నెంబర్ల వారీగా హద్దులు ఏడాదిలోపు సిద్ధం చేసేందుకు సర్కార్ ప్రణాళిక. ఎవరికి భూ సమస్యలు లేకుండా పక్కాగా కసరత్తు. ప్రభుత్వ అటవీ, వక్ఫ్, ఎండోమెంట్ భూములకు కంచెలు. బయటపడుతున్న ట్యాపింగ్ గుట్టు. నిందితులకు ప్రత్యర్థుల ఫోన్ నెంబర్లు ఇచ్చామన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు. సిట్ విచారణలో అంగీకారం, మీడియా ముందు కూడా వెల్లడి. విచారణకు హాజరైన కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్. 2 గంటలు ప్రశ్నించిన సిట్. చిరుమర్తికి మళ్లీ నోటీసులు. మంగళవారం విచారణ. మరికొందరు నేతలను ప్రశ్నించేందుకు సిట్ ఏర్పాట్లు. ఆ ఏరియాలో మనోళ్ళే ఎక్కువ. మహారాష్ట్రలో 12.63 కోట్ల మంది నివసిస్తుండగా అందులో దాదాపు 14 లక్షలకు మందికి పైగా తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆ 14 లక్షల మందిలో తెలంగాణ వాళ్ళే 70% ఉంటారు. తెలంగాణకు మహారాష్ట్రకు బార్డర్ ఉండడంతో చాలామంది ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఏరియాలో నుంచి అక్కడికి వలస వెళ్లారు. షోలాపూర్, భీమండి, నాందేడ్, పూణే, ముంబై ఏరియాలో తెలంగాణ వాళ్ళు సెటిల్ అయ్యారు. అక్కడ వస్త్ర పరిశ్రమల్లో ఎక్కువగా మన వాళ్ళే కనిపిస్తారు. వీరి ఓట్లు మహారాష్ట్ర ఎన్నికల్లో గెలుపోటములను ప్రభావితం చేయనున్నాయి. అందుకే ఇటు కాంగ్రెస్ కూటమి, అటు బీజేపీ కూటమి తెలంగాణ నేతలను స్టార్ క్యాంపెయినర్లుగా నియమించుకున్నారు. కేసీఆర్ ఓ శక్తి, ఆయనను ఫినిష్ చేయడం ఎవరి తరం కాదు. అలా అన్నోళ్ళందరూ ఏమయ్యారో రేవంత్ తెలుసుకోవాలి. హామీలపై సోనియాతో పాటు ప్రజలను మోసం చేసిండు. తనను జైల్లో పెడితే వందలాది మంది కేటీఆర్లు పుడతారని వ్యాఖ్య. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా వెన్నెల. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా గద్దర్ కూతురు డాక్టర్ గుమ్మడి వెన్నెలను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు యువజన సాంస్కృతిక శాఖ శనివారం ఉత్తర్వులు జారీ చేసింది.
వండర్ బుక్ ఆఫ్ రికార్డులోకి justice Amarnath Goud. Tripura high court justice Amarnath Goud అత్యధిక కేసులు పరిష్కరించి వండర్ బుక్ ఆఫ్ ఇంటర్నేషనల్ రికార్డులోకి ఎక్కారు. ఆయన 2017 నుంచి ఇప్పటి వరకు 91,157 కేసులు పరిష్కరించారు. జనవరిలో ఓల్డ్ సిటీ మెట్రో పనులు షురు. ఓల్డ్ సిటీ మెట్రో పనులు వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎంజీబీఎస్ చంద్రాయనగుట్ట కారిడార్కు సంబంధించిన మొత్తం 1100 ఆస్తులు ప్రభావితం అవుతుండగా ఇప్పటికే 500 ఆస్తుల సేకరణ పూర్తయింది. మూసిపేట రియల్ ఎస్టేట్ దందా ప్రక్షాళన సరే, డ్రైనేజీ కట్టడి చర్యలేవి? కిషన్ రెడ్డి. పేదల ఇండ్లు కూలిస్తే ఊరుకోం, సర్కార్ తీరుతో ప్రజలు భయం భయంగా బతుకుతున్నారు. నదికి రెండు వైపులా రిటైనింగ్ వాల్ కట్టాలని డిమాండ్. అంబర్పేటలో మూసీ నిద్ర. మూసీ ప్రక్షాళన పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి రాష్ట్ర ప్రభుత్వం తెరలేపుతుందని బీజేపీ స్టేట్ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. గండిపేట నుంచి చౌటుప్పల్ వరకు మూసీలో కలుస్తున్న డ్రైనేజీ కట్టడిపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఆలోచించడం లేదని ప్రశ్నించారు. నదికి రెండు వైపులా రిటైనింగ్ వాల్స్ కట్టాలని డిమాండ్ చేశారు. మీ ఒక్కరోజు నిద్రతో ఒరిగేదేం లేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై PCC chief Mahesh Goud fire. Public attention diverts కోసమే బీజేపీ మూసీ నిద్ర. హైదరాబాద్ సురక్షితంగా ఉండాలో లేదో కిషన్ రెడ్డి చెప్పాలి. తప్పు చేసిండు కనుకే కేటీఆర్ జైలుకు పోతా అంటున్నారు. బీఆర్ఎస్ నాయకులకు నూకలు చెల్లినాయి. వచ్చే ఎన్నికల నాటికి ఆ పార్టీ ఖతం. 19న 1,00,000 మంది మహిళలతో వరంగల్ విజయోత్సవ సభ పెడతామని వెల్లడి. మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం సురేఖలతో కలిసి వరంగల్లో పర్యటన. 10 నెలల్లో చేసింది చెప్పుకుంటే 10 ఏళ్ల అధికారం మాదే. V6 ఇంటర్వ్యూలో PCC chief Mahesh Kumar Goud. ఐసీయూలో అగ్గిపుల్ల. యూపీలో 10 మంది పిల్లల మరణానికి నర్సు నిర్లక్ష్యమే కారణం. ఆక్సిజన్ సిలిండర్ పైపు కనెక్ట్ చేస్తుండగా అగ్గిపుల్ల గీసిన నర్స్, మరో 16 మంది పిల్లలకు సీరియస్. ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించిన యూపీ సర్కార్. సౌత్లో జనాభా పెరగాలి, ఫర్టిలిటీ రేటు తగ్గిపోతున్నది. ఇట్లే కొనసాగితే చైనా, జపాన్ లాంటి పరిస్థితి వస్తుంది. ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు. పుప్పాలగూడలో అగ్ని ప్రమాదం. హైదరాబాద్ పుప్పాలగూడలో ఓ అపార్ట్మెంట్లో ప్లాట్లలో అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాద స్థలానికి ఫైర్ ఇంజన్లు చేరుకునేందుకు సరైన మార్గం లేకపోవడంతో మంటలు ఆర్పేందుకు సిబ్బంది తీవ్రంగా శ్రమించవలసి వచ్చింది.
ఈనాడు పేపర్లో ముఖ్యాంశాలు. ధరల మంటకు టాటా. రాష్ట్రంలో విరివిరిగా ఇళ్లపై కూరగాయల పెంపకం, సాగుపై ఆసక్తి చూపుతున్న గృహిణులు, విస్తరిస్తున్న మన ఇల్లు మన కూరగాయల విధానం. మిద్దె తోట. రామోజీ గ్రూప్ నుంచి సబలా మిల్లెట్స్ ఏకకాలంలో 45 ఉత్పత్తుల ఆవిష్కరణ, త్వరలో మరో 55 ఆహార పదార్థాలు సొంత R&D కేంద్రంలో అభివృద్ధి. సబలా డైరెక్టర్ సహరి చేకూరి వెల్లడి. మరో 3 మార్గదర్శి శాఖలు రామోజీరావు జయంతి సందర్భంగా ప్రారంభించనున్న సంస్థ ఎండి శైలజ కిరణ్. నూతన మార్గదర్శి శాఖలను హైదరాబాద్ నుంచి వర్చువల్గా ప్రారంభించిన అనంతరం ప్రసంగిస్తున్న మార్గదర్శి ఎండి శైలజ కిరణ్. వెన్నుపోటుల దారుల అండతో అధికారంలోకి వచ్చేందుకు ప్రధాని అదాని కుట్ర. మహారాష్ట్ర ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణ. గుజరాత్లో ఏడాదిలో 50,000 ఉద్యోగాలు ఇచ్చారా అని మోదీకి ప్రశ్న. గుగ్గుస్లో రేవంత్ వాహనాన్ని తనిఖీ చేసిన పోలీసులు. మూసీ సుందరీకరణ పేరుతో కాంగ్రెస్ సర్కార్ రియల్ దందా. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శ. మూసీ పరివాహకంలో 20 ప్రాంతాల్లో భాజపా బస్తీ నిద్ర కార్యక్రమంలో పాల్గొన్న లక్ష్మణ్, ఈటల విశ్వేశ్వర్రెడ్డి. తులసిరామ్ నగర్ లంకలో చేపట్టిన పాదయాత్రలో మూసీ బాధితులతో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, గౌతమ్ రావు తదితరులు. మహిళా బస్ డిపో దేశంలోనే తొలిసారి ఢిల్లీలో ప్రారంభం. ఢిల్లీలో సఖీ డిపోను ప్రారంభిస్తున్న రవాణా శాఖ మంత్రి కైలాష్ గహ్లోత్ అధికారులు. వారధి కూలింది, పైపే ఆధారమైంది. అట్టుడుకుతున్న మణిపూర్. జీరీ నదిలో మృతదేహాలు దొరకడంతో చెలరేగిన హింస. మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్లపై ఆందోళనకారుల దాడులు. ఇంఫాల్లో కర్ఫ్యూ, ఇంటర్నెట్ సేవలు నిలిపివేత. ఇంఫాల్లో ఓ ప్రజాప్రతినిధి నివాసంలో ఫర్నిచర్ ధ్వంసం చేస్తున్న అధికారులు, ఆందోళనకారులు. జనవరిలో మెట్రో రైల్ ఫేజ్ 2 పనులు. ఎంజీబీఎస్ టు చంద్రాయనగుట్ట మార్గంలో స్థల సేకరణకు ప్రాథమిక డిక్లరేషన్ జారీ. తెలంగాణను వరించన్ సాగుధాన్యం దిగుబడిలో దేశంలోనే రికార్డ్. బోనస్తో సన్నాల సాగు పైపైకి మొత్తం 66.77 లక్షల ఎకరాల్లో 61% అవే.
లగచర్ల కేసులో మరో నలుగురు అరెస్ట్, 25కు చేరిన నిందితుల సంఖ్య. పరిగికి మరో డీఎస్పీ అటాచ్, వికారాబాద్ కలెక్టర్కు అదనపు భద్రత. తప్పు చేశారు కాబట్టే కేటీఆర్ జైలుకు పోతానంటున్నారు. వచ్చే ఎన్నికల నాటికి భరోసా ఉండదు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు. కాంగ్రెస్ ప్రభుత్వానికి భాజపా రక్షణ కవచం. మూసీ దుస్థితికి కాంగ్రెస్ తెదేపాలే కారణం. భరాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. దిశ పత్రికలో హెడ్లైన్స్. గవర్నర్ అనుమతిపై సస్పెన్స్, ఫార్ములా ఈ రేస్ విచారణపై ఉత్కంఠ. 3 వారాలుగా రాజ్భవన్లోనే ఫైల్. జిష్ణుదేవ్ వర్మ పర్మిషన్ ఇస్తారా లేదా? ఆయన నిర్ణయం కోసం సర్కార్ ఎదురుచూపు. ఆలస్యం వెనుక రాజకీయ కారణాలంటూ కాంగ్రెస్ లీడర్ల అనుమానం. కేసు నుంచి తప్పించాలని బీజేపీ పెద్దలను కేటీఆర్ కలిశారని ఆరోపణలు. అదే సమయంలో గవర్నర్ ఢిల్లీ పర్యటన అంటూ డౌట్. డిసిషన్ పెండింగ్కు అదే కారణం అంటూ అస్తం పార్టీలో గుసగుసలు. బైడెన్లా మోడీకి మతిపోయినట్టుంది. పదే పదే జ్ఞాపక శక్తి కోల్పోయి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ మాట్లాడిన విషయాలనే ర్యాలీలో ప్రస్తావిస్తున్నారు. కుల గణనకు ప్రధాని వ్యతిరేకం. రాజ్యాంగానికి కాంగ్రెస్ DNA లాంటిది. రాహుల్ గాంధీ. 2047 కల్లా అభివృద్ధి చెందిన దేశంగా భారత్. 21వ శతాబ్దం భారతదేశాందే. యువత, గ్రామీణ మహిళలతో దేశం ముందుకు. ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం కల్పించాం. ఓటు బ్యాంకు రాజకీయాలకు మేము దూరం. మోడీ. తెలంగాణ సాంస్కృతిక వారధి వెన్నెల చైర్పర్సన్గా గద్దర్ కూతురు నియమించిన రాష్ట్ర సర్కార్. సాంస్కృతిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీధర్ ఉత్తర్వులు జారీ. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున కంటోన్మెంట్ నుంచి పోటీ. నువ్వు ఈ సమాజానికి భారం, చచ్చిపో. ఓ స్టూడెంట్కు గూగుల్ ఏఐ షాకింగ్ ఆన్సర్. హోంవర్క్లో హెల్ప్ కోరినందుకు వింత రిప్లై. టెక్ కంపెనీకి ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు, స్పందించిన జెమినీ చాట్బాట్. కేసీఆర్కు పట్టిన గతే రేవంత్కు. ఏడాదిగా ప్రజలకు ప్రశాంతత కరువు. ఆయనది తుగ్లక్ పాలన. ఎంపీ ఈటల. 1,00,000 బుల్డోజర్లు వచ్చినా సరే ఒక్క ఇల్లు కూల్చనివ్వం. చావనైనా చస్తాం కానీ వెనక్కి తగ్గబోం. మూసీ పేరుతో సర్కార్ రియల్ ఎస్టేట్ వ్యాపారం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. చలో చలో వింటర్ టూర్ ఆహ్వానిస్తున్న ప్రకృతి అందాలు. శీతాకాల విహారానికి పిలుస్తున్న హిల్ స్టేషన్లు. మంచు పర్వతాల సందర్శనకు క్యూ.
అరగంట ముందే పరీక్ష కేంద్రం గేట్లు క్లోజ్. నేటి నుంచి గ్రూప్ 3 5,36,395 మంది అభ్యర్థులు. ఏర్పాట్లు పూర్తి చేసిన టీజీఎస్పీ 1401 సెంటర్లు. రాష్ట్రంలో నేటి నుంచి గ్రూప్ 3 పరీక్షలు ప్రారంభం కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 1363 పోస్టులకు నిర్వహిస్తున్న ఈ పరీక్ష కోసం టీజీఎస్పీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. 1401 కేంద్రాల్లో 5,36,395 మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. నేడు 2 సెషన్లలో 2 పేపర్లు పరీక్ష నిర్వహిస్తున్నారు. రేపు ఒక పేపర్ పరీక్ష జరగనుంది. పరీక్షా సమయానికి అరగంట ముందే కేంద్రాలు గేట్ల మూసివేయనట్లు అధికారులు వెల్లడించారు. జన్వాడ ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణమే. కేటీఆర్ బావమరిది ఫామ్ హౌస్కు పర్మిషన్ లేదు. కేటీఆర్ బావమరిది రాజపాకాల సంబంధించినదేనని చెప్తున్న జన్వాడ ఫామ్ హౌస్కు ఎలాంటి అనుమతులు లేవని ఆ గ్రామ కార్యదర్శి స్పష్టం చేశారు. సమాచార హక్కు చట్టం ద్వారా అడిగిన ప్రశ్నకు ఆయన లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. 691 సర్వే నెంబర్లో ఫామ్ హౌస్ నిర్మాణానికి అనుమతి ఇవ్వలేదని పేర్కొన్నారు. ఈ ఫామ్ హౌస్లో కోడె వెంకటరమణ తండ్రి కోడె సత్యనారాయణకు చెందిన శ్రీమెట్ ప్రాపర్టీ డెవలప్మెంట్ ప్రాపర్టీ లిమిటెడ్ సంస్థ పేరుపై ఉందని వెల్లడించారు. ఈయన రాజపాకాలకు సమీప బంధువని సమాచారం. అయితే అనుమతి లేకుండా ఫామ్ హౌస్ను నిర్మిస్తుండటంతో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే 3 సార్లు నోటీస్ జారీ చేసినట్టు కార్యదర్శి పేర్కొన్నాడు. ఆయన యజమాని సమాధానం ఇవ్వలేదని, వాటిని పట్టించుకోకుండానే నిర్మించారని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలోనే 3 సార్లు నోటీసులు ఇచ్చాం. యజమాని నుంచి ఆన్సర్ రాలేదు. నిబంధనలు పట్టించుకోకుండానే నిర్మించారు. గ్రామ కార్యదర్శి వెల్లడి. హైదరాబాద్లో మరో అన్నగా నేనుంటా. తెలంగాణలో రైతు రుణమాఫీ చేశాం. ఏడాదిలో 50,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. షిండే, అజిత్ పవార్ గుజరాత్ గులాంలు. మహారాష్ట్రలో ప్రజా తీర్పును కాలరాశారు. చంద్రాపూర్ ప్రచార సభలో సీఎం రేవంత్. చంద్రాపూర్లో కాంగ్రెస్ అభ్యర్థి ప్రవీణ్ పడ్వేకర్ను గెలిపిస్తే మీకు అన్నగా ఉంటానని, హైదరాబాద్లో మరో అన్నగా తాను ఉంటానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మహారాష్ట్రలో చంద్రాపూర్ నియోజకవర్గంలో గూగుస్లో శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆయన షిండే, అజిత్ పవార్లపై విమర్శలు గుప్పించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిందని వెల్లడించారు. కేటీఆర్ అరెస్టును వాయిదా పడలేదు, దానికి సమయం వస్తుంది. 1,00,000 మందితో ఇందిరా మహిళా సదస్సు 19న వరంగల్లో భారీ బహిరంగ సభ, సీఎం హాజరు. అదే రోజు కాళోజీ కళాక్షేత్రం భవనం ప్రారంభం. టీపీసీసీ చీఫ్ సీఎం టూర్పై మంత్రులు, ఎమ్మెల్యేలతో మహేష్ గౌడ్ సమీక్ష. తిరుపతి అన్నకు 2 ఫోన్ నెంబర్లు ఇచ్చా, మా బంధువులకు సంబంధించినవి, అవి ట్యాపింగ్కు అయ్యాయని పోలీసులు ఎంక్వైరీ పిలిచారు. మా కుటుంబంలోనే వివాదం పరిష్కారానికి ఆయన్ని కలిశాను. పోలీసులతో జైపాల్ యాదవ్ స్టేట్మెంట్ రికార్డ్.
గులాబీ దండు జాగారం, 3 రోజులుగా నందినగర్లో నిద్రలేని రాత్రులు. కేటీఆర్ అరెస్టు వార్తల నేపథ్యంలో విడతల వారీగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల నేతలు. ప్రభుత్వం స్ట్రాటజీ తెలియక కేడర్ మల్లగుల్లాలు. గాడ్సే వారసుడు రేవంత్ రెడ్డి మహాత్మాగాంధీ విగ్రహాన్ని అడ్డుపెట్టుకుని శిఖండి రాజకీయాలు. ఢిల్లీకి మూటలు పంపే పనిలో ఆయన బిజీ. మూసీ పేరుతో 1,50,000 కోట్లు లూటి. నేను జైలుకు పోతే వందలాది మంది కేసీఆర్, కేటీఆర్లు పుట్టుకొస్తారు. అవినీతికి పాల్పడినట్టు తేలితే శిక్షకు రెడీ. మేము సీఎంను తిడితే బీజేపీ ఎంపీలకు ఎందుకు రేషం? కేటీఆర్. మూసీ వారసులతో కలిసి భోజనం చేస్తున్న కిషన్ రెడ్డి. కేసీఆర్కు పట్టిన గతే రేవంత్కు. ఏడాదిగా ప్రజలు ప్రశాంతత కరువు. ఆయనది తుగ్లక్ పాలన. ఎంపీ ఈటల. మెట్రో భూసేకరణకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. రెండో దశలో భాగంగా పాత బస్సులో 200 ఆస్తుల డిక్లరేషన్ ఆమోదించిన హైదరాబాద్ జిల్లా కలెక్టర్. జనవరిలో పనులు ప్రారంభం. ఎంజీబీఎస్ నుంచి చంద్రాయనగుట్ట వరకు. చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి కన్నుమూత. కొంతకాలంగా అనారోగ్యంతో ఇబ్బందులు. గచ్చిబౌలిలో ఏఐజీ ఆసుపత్రిలో తుది శ్వాస. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం. హైదరాబాద్కు ఏపీ సీఎం. జంగాలపల్లిలో భయం భయం. 2 నెలల్లో 20 మంది మృతి. అందరికీ ఒకే రకమైన లక్షణాలు. అనారోగ్యానికి గురై 2-3 రోజుల్లోనే మరణం. ఊరును విడిచి వెళ్తున్న గ్రామస్తులు. బీఎస్సీ నర్సింగ్ మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్లు. కౌన్సిల్ రూల్స్ పాటిస్తూ సీట్లు భర్తీ చేసుకోవచ్చు. కాలేజీలకు కాళోజీ హెల్త్ యూనివర్సిటీ ఉత్తర్వులు. 22 వరకు అడ్మిషన్ పొందిన వారి వివరాలు ఇవ్వాలి. డీడీ రూపంలో పేమెంట్లకు 30 వరకు అవకాశం. బీఎస్సీ నర్సింగ్ మేనేజ్మెంట్ కోటా అడ్మిషన్ల ప్రక్రియ మొదలైంది. ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ రూల్స్ పాటిస్తూ సీట్లు భర్తీ చేసుకోవచ్చని కాళోజీ హెల్త్ వర్సిటీ అన్ని ప్రైవేట్ నర్సింగ్ కాలేజీల ప్రిన్సిపాల్లకు ఉత్తర్వులు జారీ చేసింది. అడ్మిషన్ పొందిన స్టూడెంట్స్ వివరాలు ఈ నెల 25 తేదీ వరకు యూనివర్సిటీకి అందించాలని స్పష్టం చేసింది. నటి కస్తూరి అరెస్ట్. హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న తమిళనాడు పోలీసులు. తెలుగు మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యలపై కేసు విషయంలో. నేను చెప్పిందే వేదం, అధికారులు నన్ను ఏం చేయలేరు. తొగ్గూడెం క్వారీ నిర్వాహకుడి బెదిరింపులు. ప్రజల ఫిర్యాదులు చేస్తున్నా పట్టించుకోని జిల్లా ఆఫీసర్లు. క్వారీ లీజు ఎవరిది, నిర్వహణ ఎవరిదనే ప్రశ్నలు. గిరిజన చట్టాలకు తూట్లు పెడుతున్న చర్యలు శూన్యం. దిశ విలేకరి మరోసారి బెదిరింపులు.
ఇక్కడ నాదే రాజ్యం, క్వారీకి రావాలంటే నా పర్మిషన్ ఉండాల్సిందే. ఏ అధికారి నన్ను ఏం చేయలేడు. నా క్వారీకి రావాలంటే నా పర్మిషన్ ఉండాల్సిందే. నేను చెప్పిందే వేదం, ఇక్కడంతా నా రాజ్యమే అంటూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో తొగ్గూడెం క్వారీ నిర్వాహకుడు బెదిరింపులకు పాల్పడుతున్నాడు. దీంతో నిర్వాహకుడికి జిల్లాలో కొందరు అధికారులు వంతపడుతున్నారా, మైనింగ్ నిర్వాహకుడు ఇచ్చే మామూలకు లొంగి చర్యలు తీసుకునేందుకు వెనుకడుతున్నారా అని రాజకీయ నాయకులు, మంత్రులు పేర్లు చెప్పి విచ్చలవిడిగా అక్రమ వ్యాపారం చేస్తున్నారు. ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, అందరినీ మేనేజింగ్ చేస్తూ అంటూ సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్న క్వారీ నిర్వాహకుడు నిబంధనలు ఎంతవరకు పాటిస్తున్నాడనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇవన్నీ ఇలా ఉంటే వారసులు వార్తలు రాస్తున్న దిశ జర్నలిస్టులపై క్వారీ నిర్వాహకుడు మరోసారి బెదిరింపులకు దిగాడు.